హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ అర్చన. అయ్యో ఫ్యూజన్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి మరో కొత్త సృష్టి, అదే మన రాయల్ ఇన్ఫీనియా. ఇది వచ్చేసరికి విజయవాడ మున్సిపాలిటీ కార్పొరేషన్కి ఆనుకొని త్వరలోనే మున్సిపాలిటీ కాబోతున్న రామవరప్పాడులో 300 ఎకరాలకి పైగా మెగా గేటెడ్ వెంచర్ అండి. సో ఇక్కడ 220 గజాల నుంచి 1200 గజాల వరకు ఓపెన్ ప్లాట్స్ కలవు. సో 1200 చదరపు అడుగుల విస్తరణలో ఇండివిజువల్ హౌసెస్, 3000 చదరపు అడుగుల విస్తరణలో ట్రిపుల్ ఎక్స్ విల్లాస్. సో అంతేకాదండి, అద్భుతమైన అమ్యూనిటీస్ ఉన్నాయి. Like they have grand entrance arch, 80 60 40 CC roads and దాంతోపాటు ఇరువైపులా కూడా ప్లాంటేషన్స్, అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ కానివ్వండి, లేదా parks and volleyball courts, badminton courts, swimming pools, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలానే ఉన్నాయి. అంతేకాదండి, సో ప్రతి ఒక్క పార్క్లోనూ ఒక్కొక్క అమ్యూనిటీస్ అనేవి అందించేస్తారు. అండ్ ఆల్సో ఇది కదా అసలైన విషయం ఏంటి అంటే, మనం అసలు ఎక్కడ చూడని వినని ఒక అద్భుతమైన విషయం మన రాయల్ ఎన్ఫీనియాలో ఉంది. అది ఏంటి అంటే ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. అండ్ దానితో పాటు అండ్ ఇంకొక అద్భుతమైన విషయం, ఒక మంచి 5 స్టార్ హోటల్ అందంగా రూపుదిద్దుకోబోతుంది అనమాట మన రాయల్ ఇన్ఫీనియాలో. ఇంకెందుకు ఆలస్యం, ఇమీడియట్గా.